తిరుమల గర్భగుడిలో గంట ఎందుకు ఉండదో మీకు తెలుసా? పదమూడవ శతాబ్దంలో తిరుమలలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి వివాహమయ్యి చాలా కాలమయ్యింది. అయినా పిల్లలు పుట్టలేదు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి పరమ భక్తులు. వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కొన్ని సంవత్సరాలు ఆగకుండా పూజించారు. వెంకటేశ్వర స్వామి వారు వాళ్ళ భక్తిని మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణురాలి కలలోకొచ్చి, నా గర్భగుడిలో ఒక బంగారు గంట ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి ఆ గంటని మింగై అని చెబుతారు. ఆమె ఇంకా కలలోనే ఉంటుంది. ఆమెకేమీ అర్థం కాదు. నా వెంకయ్య ఎందుకిలా అని చెప్పాడు అని అనుకుంటుంది. కానీ స్వామి చెప్పినట్లే చెయ్యాలి అని కలలోనే గర్భగుడిలో ఉన్న గంటను మింగింది. అలా మింగిన వెంటనే ఆమెకు నిద్ర నుంచి మెలకు వచ్చి జరిగినదంతా భర్తకు చెబుతుంది. ఇద్దరు ఆలయానికి వెళ్ళి చూడగా గర్భగుడిలో ఉన్న గంట మాయమైపోయి ఉంటుంది. మొత్తం గుడిలో ఉన్న పూజారులు అంత భయపడిపోయారు. ఎవరు దొంగలించారు అని కంగారు పడిపోతారు. అప్పటి రాజు కూడా ఎంతో భయంతో వెతుకుతూ ఉంటారు. కానీ వెంకటేశ్వర స్వామి వీళ్ళందరి కలలోకి వచ్చి, కంగారు పడకండి, ఆ గంట ఉండవలసిన చోట్లనే ఉంది, ఇక నా గర్భగుడిలో వేరే గంట కూడా పెట్టకండి అని చెబుతారు. అలా కొన్ని నెలలకే ఆ బ్రాహ్మణుడి భార్య గర్భవతి అయ్యి ఆమెకి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరే స్వామి వేదాంత దేశిక.